రాష్ట్ర వ్యాప్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని వేడుకలు అంబరాన్నంటాయి. మహిళామణుల సేవలను గుర్తిస్తూ పట్టణాలు, నగరాలలో ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. పలు సంస్థలు తమ ఉద్యోగులను ఘనంగా సత్కరించుకున్నాయి. ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేసి విజేతలకు బహుమతులు అందించాయి.
సమాజంలో మహిళలు సమానత్వం అందుకున్న రోజే మన రోజవుతుందని రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా the Obstetrics Gynaecological Society of Hyderabad Dheera స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో నెక్లెస్ రోడ్డులో నిర్వహించిన కార్యక్రమంలో సీతక్క పాల్గొన్నారు. ధీర పేరిట హెచ్ఎండిఏ మైదానం నుంచి జలవిహార్ వరకు నిర్వహించిన వాకథాన్ జెండా ఊపి మంత్రి ప్రారంభించారు. మహిళా సాధికారతతో భారత వికసిత్ సాధ్యమవుతుందని రాజ్యసభ సభ్యుడు, బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు డాక్టర్ కె లక్ష్మణ్ అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని హైదరాబాద్ ముషీరాబాద్ నియోజకవర్గంలోని రామ్నగర్లో జీహెచ్ఎంసీ మహిళా కార్మికులకు లక్ష్మణ్ చీరలను పంపిణీ చేశారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని హైదరాబాద్లోని మహిళా ప్రత్యేక కారాగారంలో నిర్వహించిన కార్యక్రమానికి జస్టిస్ డాక్టర్ రాధారాణి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. హైదరాబాద్ విద్యానగర్లోని బీసీ భవన్లో జరిగిన వేడుకల్లో రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు.
లేడీస్ అనగానే మరి రెండవ తరగతి శ్రేణులుగా, సెకండరీ సిటిజన్స్ గా చూసేటువంటి సమాజం, పితృస్వామ్య సమాజం, మేల్ డామినేషన్ లో ఆడవాళ్ళు ఎంత యాక్టివ్ గా ఉన్నా, ఎంత హార్డ్ వర్క్ చేసినా ఇంకా మనకు రావాల్సినంత గుర్తింపు కానీ, ఆ ఈక్వల్ ఆపర్చునిటీస్ కానీ రానటువంటి పరిస్థితి. ఉమెన్ ఎవరైనా ముందుకొచ్చి యాక్టివ్ గా ఉంటే వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ చేయడము, వ్యక్తిత్వ హననం జరగడము, ముందుకు బాగా పనిచేయాలన్నటువంటి దాన్ని కూడా ఈ మేల్ డామినేషన్ అనేది తగ్గిస్తా ఉంటది. సో ఇలాంటి సందర్భంలో ప్రతి మహిళ యాక్టివ్ గా ముందుకెళ్ళాలి కానీ ఎప్పుడు కూడా వెనుక సైడ్ రాకూడదు.
హైదరాబాద్ ఉస్మాన్ గంజ్లోని శ్రీ భాగ్యనగర్ అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Bhajapa party Hyderabad parliamentary incharge Madhavilatha పాల్గొన్నారు. సికింద్రాబాద్ ఆర్జే ఇన్స్పిరేషన్ హ్యాండ్స్ సంస్థ ఆధ్వర్యంలో వేడుకలను నిర్వహించారు. భర్తలు కోల్పోయిన ఒంటరి మహిళలకు సాయం చేస్తున్నట్లు సంస్థ చైర్పర్సన్ ఉమా కార్తిక్ తెలిపారు. కొత్తపేటలో శ్రీ లక్ష్మీ మహిళా మండలి నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Bank of Maharashtra bank manager Aditi Pandey హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. మేడ్చల్ జిల్లా కాప్రా సర్కిల్లో జీహెచ్ఎంసీ ఉద్యోగులను సన్మానించి పాదపూజ చేశారు. శంషాబాద్ నోవాటెల్ హోటల్ వేదికగా వివిధ రంగాల్లో పనిచేస్తున్న మహిళలు పాల్గొన్నారు. మాసబ్ ట్యాంక్ ఫైన్ ఆర్ట్స్ కళాశాలలో సిరి ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెయింటింగ్స్ వారి ఆధ్వర్యంలో 8 సంవత్సరాల నుంచి 88 సంవత్సరాల మహిళలు వేసిన అందమైన చిత్రాలను ప్రదర్శనలో ఉంచారు. మిస్ ఇండియా శిల్పారెడ్డి ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు.
నిజామాబాద్లో నిర్వహించిన ఈనాడు జిల్లా స్థాయి ప్రతిభా పాటవ పోటీల బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమంలో జిల్లా విద్యాధికారి అశోక్ కుమార్ పాల్గొన్నారు. ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు, మిగతా వారికి ప్రశంసా పత్రాలు అందజేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలోని బృందావన్ గార్డెన్లో రామగుండం బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో స్టార్ మహిళా ఎంపిక పోటీలు నిర్వహించారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగర ప్రభుత్వ ఆసుపత్రిలో జిల్లా వైద్యాధికారి డాక్టర్ అప్పయ్య ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు పండ్లు, మిఠాయిలు, జాకెట్ ముక్కలను పంపిణీ చేసి సత్కరించారు. ప్రతి మహిళ చదువుతోనే సమాజంలో గుర్తింపు పొందుతుందని, అందుకు ప్రతి గృహిణి తన పిల్లల్ని ఉన్నత చదువులు చదివించాలని కరీంనగర్ వాణిజ్య పన్నుల శాఖ అధికారిని శైలజ అన్నారు. కరీంనగర్ పట్టణంలో ఈనాడు ఈటీవీ ఆల్ఫోర్స్ మహిళా డిగ్రీ కళాశాల సంయుక్త ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని కళాశాల ఆడిటోరియంలో ఘనంగా నిర్వహించారు. జాతీయ స్థాయిలో రాణించిన క్రీడాకారులకు మెదక్ ఫుట్బాల్ అకాడమీ ఆధ్వర్యంలో మెదక్ అవుట్డోర్ స్టేడియంలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి లక్ష్మీ శారద స్పోర్ట్స్ కిట్స్ను పంపిణీ చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని సిఐ కార్యాలయంలో సర్కిల్ పరిధిలో విధులు నిర్వహిస్తున్న మహిళా కానిస్టేబుళ్లను శాలువాతో సిఐ శ్రీనివాస్ సత్కరించారు. వరంగల్ జిల్లా వ్యాప్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మహిళలు ఘనంగా జరుపుకున్నారు. ఈనాడు ETV ఆధ్వర్యంలో బొల్లికుంటలోని వాగ్దేవి ఇంజనీరింగ్ కళాశాలలో నిర్వహించిన వేడుకలకు ప్రొఫెసర్ రమ హాజరయ్యారు. అమ్మాయిలు తమ కోసం తాము మాట్లాడాలని, ఇంకా ఎవ్వరూ మీకోసం మాట్లాడరని ఖమ్మం జిల్లా అదనపు కలెక్టర్ డాక్టర్ శ్రీజ అన్నారు. ఖమ్మం ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలలో ఈనాడు ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.